మహాశివరాత్రి ఆధ్యాత్మిక పర్వం. ఇందులో వేడుకలు, ముచ్చటలు, సంబరాలు వీటికంటే ధ్యానము, జపము, సాధన వీటికి ప్రాధాన్యం. శివశబ్దమే అత్యంత మహిమాన్వితమైనది, పవిత్రమైనది. పరమాత్మ యొక్క లక్షణమంతా శివ అనే రెండు అక్షరాల్లో తెలియబడుతున్నది. శివం అంటే శుద్ధం, శాంతం, సర్వవ్యాపకం, శుభం, మంగళం, క్షేమం, ఇన్ని అర్థాలున్నాయి. అన్నీ దివ్యార్థములే. ప్రతి జీవుడికి కావలసిన సర్వార్థములు శివనామంలో ఉన్నాయి గనక శివనామం అత్యంత మహిమాన్వితమైనది. సృష్టి స్థితులయ కారకుడు, సృష్టికి అతీతుడు అయినటువంటి పరమాత్మని తెలియజేసే శబ్దమే శివం. అందుకే పరబ్రహ్మము గురించి తెలియజేస్తూ ఉపనిషత్తులోనే శివశబ్దం వాడబడుతున్నది. ప్రతివారికి శివం కావలసిందే. శుభము, క్షేమం, శుద్ధత, శాంతం ఇత్యాదులు ప్రతివారు కోరుకునేది. అది శివ అంటే క్షేమేచ మోక్షేచ అంటుంది విశ్వానిఘంటు. క్షేమము, మోక్షం అనేవి రెండు ప్రధానమైన అర్థములు. క్షేమం అందరికీ కావాలి, జ్ఞానికి మోక్షం కావాలి. ఏదైనా ఇవ్వగలిగే శక్తి, ఆ స్వరూపమైన శక్తి శివనామం. అందుకే శివనామ స్మరణ చేస్తూ శివారాధన చేయడానికి ప్రతిరోజు గొప్పదే అయినప్పటికీ మహాశివరాత్రిని శివధర్మవృద్ధి కాలము అంటారు. అంటే శివధర్మములు ఏవి చేసినా అవి ఇనుమడించి ఎన్నో రెట్ల ఫలితాన్ని ఇచ్చేటువంటి శక్తి ఈ కాలానుకున్నది. ఈ కాల మహిమ ఒకటి ఉంటుంది. అందుకే శివధర్మములు అనగా శివునికి సంబంధించిన సాధనలు అని అర్థం. నామస్మరణ కావచ్చు, శివుని ఉద్దేశించి చేసేటువంటి ఉపవాసము, జాగరణం, తీర్థస్నానము కావచ్చు. అదేవిధంగా లింగారాధన, శివక్షేత్రయాత్ర, శివాలయ దర్శనము, ఇవన్నీ కూడా ఈరోజు దివ్య ఫలితాన్ని ప్రసాదిస్తాయి. అందుకే ప్రతివారు కూడా ప్రయత్నపూర్వకంగా ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఇది ప్రాతకాల ప్రభృతి మరురోజు ప్రాతకాలం వరకు చేయవలసినటువంటి వ్రతం. దీనిలో ఉపవాస జాగరణలు ప్రధానం. ఉపవాసము ఇత్యాదులు వారి వారి శరీర పరిస్థితి బట్టి, ఆరోగ్య పరిస్థితి బట్టి చేయవలసినది. మొత్తానికి ఆహార నియమం అనేటువంటి దీనిలో ప్రధానమైన అంశం. ఆహార నియమం అంటే ఇంద్రియ నిగ్రహమే ఆహార నియమం అంటే అర్థం. అలాంటి ఇంద్రియ నిగ్రహంతో శివచింతన చేయాలి. పైగా మాఘ బహుళ చతుర్దశి నాడు ఒక దివ్యమైనటువంటి ఖగోళపరమైన మార్పు కూడా ఉంటుంది. ఆ జ్యోతిర్మండల ప్రభావం చేత దివ్యశక్తిని అందుకోగలగడానికి ఒక ఆధ్యాత్మిక వాతావరణం ఈ రోజున ఉంటుంది. అందుకే అనాది కాలంగా మహాశివరాత్రి గొప్ప పర్వంగా చెప్పబడుతుంది. అందులో ధ్యానానికి, జపానికి ఇది అత్యంత ఉత్కృష్టమైనటువంటిది. అంటే అంతర్ముఖులమే శివచింతన చేయడమే ధ్యానం. అదేవిధంగా శివ మంత్రములు జపం చేయడం, శివనామం ప్రతిదీ మంత్రమే. శివ, మహేశ్వర, రుద్ర, విష్ణు ఇత్యాది నామములన్నీ శాస్త్రం నుండి చెప్పబడుతున్నాయి. ప్రధానంగా శివుని అష్టనామాలు చెప్పబడతాయి. శివుని అష్టనామాలంటే శివో మహేశ్వరశ్చైవ రుద్రో విష్ణు పితామహ సంసార వైద్య సర్వజ్ఞ పరమాత్మేతి ముఖ్యతః అని 8 నామాల శివపురాణం చెప్తున్నది. దీన్ని నామాష్టక యోగం అంటారు. అంటే 8 నామాలతో శివుని ఆరాధించిన ఈ 8 నామాన్ని జపంగా చేసుకున్నప్పటికి కూడా అది పాశుపత వ్రతం చేసిన ఫలితాన్ని ఇస్తుంది. పాశుపత వ్రతం అని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అది నిజానికి అత్యంత క్లిష్టము. కానీ ఈ నామాలు జపించితే అంత కష్టమైన పాశుపత యాగం కూడా చేసిన ఫలితం లభిస్తుంది. ఆ వ్రత ఫలం అంతా దక్కుతుందట. అలాంటి నామాష్టక యోగం ఒకటి శివపురాణంలో చెప్పబడుతున్నది. దాన్ని ఈరోజు మనం అనుష్ఠించినట్టయితే అధిక ఫలాన్ని పొందవచ్చు. ఇందులో 8 నామాలు ఉంటాయి. శివాయ నమః, మహేశ్వరాయ నమః, రుద్రాయ నమః, విష్ణవే నమః, పితామహాయ నమః, సంసార వైద్యాయ నమః, సర్వజ్ఞాయ నమః, పరమాత్మనే నమః. 8 నామాలు జీవులకు కావలసిన సర్వ విధములైన ఫలములను ప్రసాదించగలిగిన దివ్యనామములు. 8ంటికి ఒక క్రమం ఉంది. ముందుగా శివనామం చెప్పబడింది. శివనామానికి అర్థం చెప్పుకున్నాం. శుద్ధం, శాంతం, క్షేమం, మంగళం, పరమాత్మ ఇత్యాది అర్థములు ఉన్నాయి. ఇక మహేశ్వరుడు. మహేశ్వరుడు అంటే ఈశ్వరుడుకు ఈశ్వరుడు అని అర్థం. ఆయన మించిన ఈశ్వరుడు మరొకడు లేడు. ఒక్కొక్క లోకానికి ఒక్కొక్క నియామకుడు ఉంటారు. ఒక్కొక్కరికి కొంతమంది నియామకులు కనబడవచ్చు. కానీ నియామకులందరికీ నియామకుడైన వాడు, తనకంటూ నియామకుడెవడు లేడువాడు అతన్ని మహేశ్వరుడు అంటారు. అంతేకాదు సర్వైశ్వర్య సంపన్నుడు అని కూడా అర్థమున్నది. సర్వశక్తి సంపన్నుడని మరో భావం కూడా ఉన్నది. అందుకే మహేశ్వర శబ్దం తర్వాతి. రుద్ర అనే నామానికి దుఃఖనాశకుడు అనేది ప్రధానమైన అర్థం. ప్రణత దుఃఖ ద్రావక అని అర్థం. అంటే నమస్కరించిన వారు దుఃఖాన్ని పోగొడతాడు. దుఃఖమునకు కారణమైన పాపాన్ని, పాపానికి కారణమైన అజ్ఞానాన్ని కూడా నశింపజేస్తాడు. మొత్తానికి సమూల దుఃఖనాశకుడు అని అర్థం. అంటే దుఃఖాన్ని మూలంతో సహా తీసివేస్తాడు. మూలంతో సహా దుఃఖాన్ని తొలగించడమే మోక్షం అని అర్థం. ఆ మోక్షప్రదాత అని రుద్ర శబ్దానికి అర్థం. దాని తర్వాత విష్ణునామం. విష్ణువు అనే నామం శివునిదే. ఆ మాటకొస్తే శివుడు విష్ణువు ఒకే పరమేశ్వర స్వరూపాలు. విష్ణువు అంటే సర్వవ్యాపకుడు, శివుడు సర్వవ్యాపకుడు అని శాస్త్రం చెప్తున్నది. యో రుద్రో విశ్వాభువనా వివేశ తస్మై రుద్రాయ నమో అస్తు అని మంత్రం చెప్తుంది. యో రుద్రో అగ్నౌ అప్సు యవోషధీషు, అగ్నియందు జలములయందు ఓషధులయందు ఒకటేమిటి సర్వ జగత్తు ఎందంతా వ్యాపించిన రుద్రునికి నమస్కారం అన్నారు. అది వ్యాపించిన వాడు రుద్రుడు, అందుకే విష్ణవే అన్నారు. నమో భగవతే రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి అనే మంత్రం కూడా వేదమందు కనబడుతున్నది. శివుడే విష్ణువు, విష్ణువే శివుడు. ఏది శివతత్వమో అదే విశ్వమంతా వ్యాపించున్నది. ఏది విశ్వమంతా వ్యాపించున్నదో అదే శివం అనే భావం ఈ విష్ణునామంలో తెలియబడుతుంది. తర్వాత పితామహాయ నమః. పితామహుడు అంటే బ్రహ్మదేవుడు అని అర్థం. సృష్టికర్తగా బ్రహ్మదేవుడు ఆయనే, స్థితికర్తగా విష్ణువు ఆయనే, లయకర్తగా రుద్రుడు ఆయనే. అందుకే సృష్టి స్థితి లయకర్త అని చెప్పడానికే రుద్రాయ విష్ణవే పితామహాయ నమః అని 3 నామాలు చెప్పబడుతున్నాయి. అలాగే మహేశ్వరాయ అంటే తిరోధానకర్త, నాలుగవ కృత్యం. శివాయ అంటే అనుగ్రహ కృత్యం చేస్తాడు. పంచకృత్య నియామకుడు అని చెప్పడానికి పంచనామాలు ఉన్నాయి. ఆ తర్వాత సంసార వైద్యాయ నమః. సంసారం అనగా అజ్ఞానంతో కూడినటువంటి భవము.
ఈ భవరోగానికి వైద్యుడు ఆయన. సంసారంలో కలిగేటువంటి సర్వ రుగ్మతులకి దుఃఖాలకి నాశకుడు గనక సంసార వైద్యాయ నమః అంటున్నారు. వైద్యనాథుడు శివుడేగా. సర్వజ్ఞాయ నమః, సర్వము తెలిసినవాడతను. ఆ ఒక్క విషయం మనకు తెలిస్తే మనం ధైర్యంగా ఉంటాం. అన్నీ తెలిసినవాడు శివుడు, ఆయన మన క్షేమం చూసుకుంటాడు. తర్వాత పరమాత్మనే నమః, సర్వోత్కృష్టమైన పరతత్వం అని అర్థం. మొత్తం శివతత్వం అంతా 8 నామాల్లో ఉన్నది. ఈ మహాశివరాత్రి నాడు 8 నామాలతో శివుని ఆరాధన చేసి 8 నామాల స్వరూపుడైన పరమేశ్వరుని అనుగ్రహాన్ని కాంక్షిద్దాం. శివానుగ్రహం చేత భారతదేశము సనాతన ధర్మము శివంకరమై వర్ధిల్లుగాక. స్వస్తి.